सामने खाली बैनर जाने भाई, पूरा पीछे का।
మీకు అందరికీ తెలిసిన విషయమే, అభం శుభం తెలియని ఒక బంగారు తల్లి చిన్న బిడ్డని, ఆరేళ్ళు బిడ్డల్ని ఒక నరరూప రాక్షసులు అతి కిరాతు కిరాతంగా చంపి ఒక చెప్పడానికే బాధేస్తుంది. ఒక స్టోరేజ్ ఇంట్లో వేస్తే మనం ఏ సమాజంలో బతుకుతున్నాం? కొంతన్నా మీకు సిగ్గు సీము రత్తులు ఉంటే ఇలాంటి పనులు చేయొద్దని మిమ్మల్ని వేడుకుంటున్నా. అదే విధంగా ఈ అమ్మాయికి జరిగిన విషయం ఎంతో బాధాకర విషయం. ఆ బాధాకర విషయంలో ఒక చిన్న ఆనందం విషయం ఏమంటే, ఈరోజు ఎవరైతే ఆ మహా చిన్న బిడ్డని, ఆరేండ్ల పసిబిడ్డని చంపినారో వాళ్ళని పట్టుకోవడం జరిగింది అని గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. గవర్నమెంట్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి నేను ఒకటే విన్నపించుకుంటున్నా. అయ్యా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ప్రభుత్వం వారికి ఒకటే ఒకటి వినిపించుకుంటున్నా, పట్టుకున్నారు బాగుంది, వాళ్ళని కేసులని జైల్లో మేపడం కాకుండా పబ్లిక్ వదిలేసండి వాళ్ళని.
దయచేసి ఎవరైతే ఆ బిడ్డని, ఆ మహా చిన్న మహాతల్లిని తీ ప్రాణం తీశారో వాళ్ళని పబ్లిక్ వదిలేసండి, లేదా పుంగనూరు నడి రోడ్లో వాళ్ళకి అందరూ ముందర శిక్ష ఇచ్చాలని నేను మీ అందరి ద్వారా కోరుకుంటున్నాను. ఎందుకంటే చట్టాలు మనకి, నేను చెప్పకూడదు కానీ చట్టాలు మన ఇండియా చట్టాలు సరిలేదు. ఆడబిడ్డల మీద కన్నెత్తి చూడాలంటే కన్నులన్నా తీయాలి, చేతులన్నా నరకాలి. ఇది పబ్లిక్లో జరగాలి. దయచేసి గవర్నమెంట్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, వాళ్ళకి జైలు అని బెయిల్ అని వాళ్ళు జైల్లో మేపడం కాదు, తొందరలో వాళ్ళకి మరణ శిక్ష విధించాలి. నడి రోడ్లో పుంగనూరులో మరణ శిక్ష విధించాలని నా పలమనేరు నియోజకవర్గం ప్రజలంగా నేను కోరుకుంటున్నాను.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో పోయిన నెల ఇరవై తొమ్మిదో తేదీ పాప మిస్సింగ్ ఘటనపై, దాని తర్వాత ఆ పాప సమ్మర్ ట్యాంక్లో, పుంగనూరు సమ్మర్ ట్యాంక్లో శవమై తేలడం చాలా బాధాకరమైన విషయము. ఇలాగే ఆ అభం అభం శుభం తెలియని చిన్నారిపై తను ఎందుకు చనిపోతున్నానో కూడా తనకి తెలియని పరిస్థితిలో అమ్మాయి చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ప్రభుత్వము ఆ దోషులని కఠినంగా శిక్షించాలి. ఆ దోషులని ఎట్లయితే తెలంగాణలో ప్రియాంక రెడ్డిపై అత్యాచారం చేసినప్పుడు ఎన్కౌంటర్ చేసినారో అదేవిధంగా ఆ దోషులను పుంగనూరు చౌక్లో నిలబెట్టి ఎన్కౌంటర్ చేయాలని మేము ప్రభుత్వాన్ని, డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాము. అంతేకాదు, ప్రభుత్వము ఈ గాంజాయి, అదేవిధంగా ఇప్పుడు ఈ నాటు సారా, ఈ మత్తు పదార్థాల మీద ఉక్కు పాదం మోపి ఈ మత్తు పదార్థాలను రాష్ట్రంలో లేకుండా తొలగించేయాలనేసి మనమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై హింద్.